హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? టుడే స్పెషల్ వచ్చేసి సూరేపల్లి తిరునాళ్ళకైతే వచ్చానండి. Surepalli thirunalla చూసారా, చాలా హడావుడిగా ఉంది కదా. ఇది వచ్చేసి తెనాలికి దగ్గరలో ఉన్న భట్టిప్రోలు పల్లెకోన మధ్యలో ఉంటుందండి. చాలా తక్కువ డిస్టెన్సే, ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఇక్కడ చూసారా, చాలా బాగుంది కదా. ఒక త్రీ ఇయర్స్ నుంచి అయితే ఈ Thirunalla జరుగుతుందండి. చాలా బాగుంది. ఈ Thirunalla మొత్తం అయితే ఒక పొలంలో చేశారండి. ఎందుకంటే శివుడు స్వయంభూగా ఈ జొన్న చేలు మధ్యలో వెలిసారండి. త్రీ ఇయర్స్ అవుతుందండి. త్రీ ఇయర్స్ నుంచి ఈ Thirunalla అయితే జరుగుతుంది. చాలా మందికి తెలియదండి. ఇక్కడ దగ్గర దగ్గర ఊర్లలో మాత్రమే వస్తున్నారు. తెలుసుంటే చాలా మంది వస్తారేమో, కానీ ఇక్కడ ఇంతమంది జనం ఉండగా ఒక పదివేల పైగా ఉంటారండి. కాకపోతే ఇక్కడ ఓన్లీ Thirunalla మాత్రమే కాదండి, భోజనాలు కూడా పెట్టడం ఇక్కడైతే విశిష్టత అండి. ఎందుకంటే ఏ తిరునాళ్ళలోనైనా భోజనాలు పెడతారా అండి, కానీ ఇక్కడ భోజనాలు పెడుతున్నారు. మార్నింగ్ అయితే పెళ్లి భోజనాల కంటే ఎక్కువ పెట్టారండి. ఇప్పుడు నైట్ వచ్చేసి చాలామంది జనం వచ్చేసారు. సో మొత్తం పెట్టినవన్నీ అయిపోయేసరికి ఓన్లీ బిర్యానీ బిర్యానీ పూరీలు అయితే పెట్టారండి. మార్నింగ్ అయితే అసలు నేను చెప్పలేనండి. ఇక్కడ చూసారా Recording dance లు, కోలాటాలు, అసలు ఎన్ని అంటే అన్ని ఉన్నాయండి. నేనైతే నాలుగు తిరునాళ్ళకు వెళ్ళానండి. ఒకటి గోవాడ, ఇంకొకటి అరవపల్లి, ఇప్పుడు వచ్చేసి సూరేపల్లి, ఇంకా కోటప్పకొండ కూడా వెళ్ళానండి. అన్నిట్లో సూరేపల్లి చాలా ఫేమస్ అనిపించింది నాకైతే. ఎందుకంటే పిల్లలు ఆడుకోవడానికి చాలా చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూసారా, కోయ కోయలు ఉంటారు కదండి, అంటే అడవుల్లో ఉంటారు కదా, వాళ్ళు డ్యాన్సులు కూడా బాగా వేస్తారు కదా, వాళ్ళ డ్యాన్సులు కూడా ఉన్నాయండి. ఇక్కడ చూసారా, ఖుషి అయితే ఇక్కడ పిల్లల్ని ఆడించడానికి ఇలా ఇలా పక్షులు ఉన్నాయి చూసారా, ఒక చిలుక వేషం వేసుకొని ఇలా. నాకైతే చాలా బాగా నచ్చింది. ఖుషి అయితే చాలా బాగా ఎంజాయ్ చేసిందండి. నేనైతే ఫస్ట్ టెంపుల్కి అయితే వెళ్తున్నాను. టెంపుల్కి వెళ్తూ పక్కగా వీడియో తీస్తున్నాను. ఇటువైపు మొత్తం తిరునాళ్ళండి. నేను వెళ్ళే దారి మాత్రం శివుడి విగ్రహం ఉంటుంది, అక్కడికైతే వెళ్తున్నాము. ఇక్కడైతే ఫస్ట్ వచ్చేసి ఇక్కడ కళ్యాణం అయితే జరుగుతుందండి. కళ్యాణం అయితే చాలా బాగుంది చూడ్డానికైతే. ఇప్పుడు పదకొండింటి నుంచి ఇంకా కళ్యాణం చాలా బాగుండిద్దంట. ఇంకా అయిపోలేదండి, ఇప్పుడే స్టార్ట్ చేశారు. పూజ అయితే జరుగుతుంది. ఇక్కడ చూసారా, పక్కనే చిన్న కోవిలలా ఉంది. కోవిల అంటే గుడి అనుకుంటారేమో, గుడి మాత్రం కాదండి. పైన కప్పు అవేమీ వేయలేదు. కాకపోతే ఒక చిన్నగా స్తంభాలు అలా పెట్టేసి శివుని విగ్రహం అయితే పెట్టారు. ఇప్పుడు ఆ శివుని విగ్రహం వచ్చేసి మనం స్వయంగా స్నానం చేపించవచ్చండి. పక్కనే పెద్ద పెద్ద గంగానాలు తెచ్చి వాటర్ పెట్టేసి మనకిస్తారండి. ఆ చెంబులతో మనం పోసి మనం స్వామివారిని స్నానం చేపించవచ్చు. నాకైతే చాలా బాగా అనిపించింది. చూసారా, పైన కప్పు ఏమీ లేదు కదా, నేను అందుకే పైన కూడా వీడియో తీశానండి. ఏం వేయలేదు, ఓన్లీ స్వామివారికి అలా పక్కన అలా పెట్టేసి వదిలేశారండి. ఇక్కడ చూసారా, చాలా బాగా అనిపిస్తుంది కదా లైన్లో వచ్చేసి అలా స్నానం చేపించడం. ఎక్కడైనా కానీ గుళ్ళో పూజారి మాత్రమే చేపిస్తారు కదండి, ఇక్కడ మన చేత చేపించారు. మా పాప అయితే దేవునికి ఎన్నిసార్లు పోసిందో నీళ్ళైతే. మీ ఇష్టం అండి, మీరు ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు పోయొచ్చు. కాకపోతే మళ్ళీ లైన్లో రమ్మంటున్నారు, ఎందుకంటే క్యూ ఎటు ఉంది కదమ్మా, మళ్ళీ వాళ్ళు కూడా పోయాలి కదా, మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ పోస్తానంటే పోయొచ్చు అని చెప్పారు. మా పాప చూసారా, దేవునికి స్నానం చేపిస్తుంది. చాలా బాగుంది, చాలా ముచ్చటగా కూడా ఉంది. ఇక్కడ వచ్చేసి భోజనాలు పెడుతున్నారండి. ఎంత క్యూ అంటే చెప్పలేనంత క్యూ అండి. అక్కడ భోజనాలు తెచ్చుకొని ఇష్టం వచ్చిన ప్లేస్లో కూర్చోవచ్చండి. ఇక్కడ చూసారా, ఎద్దుల బండి అనుకోండి, ఇక్కడ చాలా బాగుంది, జట్కాలా ఉంది. ఎప్పుడో సినిమాల్లో చూస్తూ ఉంటాం కదా. మా పాప మా బాబు అయితే దానిలో కూర్చున్నారు. వాళ్ళు చక్కగా పరుపు కూడా వేశారండి. చూసారా ఎంత బాగా అలంకరించారు ఈ జట్కాకి. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే ఫుల్ వరకు చూసేయండి. చాలా అయితే చాలా బాగుందండి ఈ Thirunalla అయితే. మీరు కూడా కంపల్సరీగా వచ్చేసి విజిట్ చేయండి.